మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలోని ఈ విశ్వావసు నామ సంవత్సరంలోని కేరళ నాడి శాస్త్రం ప్రకారం వీరికి ఈ సంవత్సరం శుభ అశుభ ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసేవంటి వీక్ష బంధువులకు నమస్కారం. ఈ యొక్క సింహరాశి వారికి ఈ రాశిలో అంటే ఈ సంవత్సరం చాలా వరకు కూడా అదృష్టం పట్టబోతున్న యోగం కనపడుతుంది.
అదృష్ట యోగం రాబోతుంది.
గజయోగం అనుకోవచ్చు, కుంభవష్టి యోగం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైనటువంటి గజయోగం పట్టడానికి అవకాశం ఉంటుంది కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా.
ఓకే.
సో మన నాడీ శాస్త్రం ప్రకారంగా చూసుకుంటే అయితే మాత్రాన వాళ్ళకి దిగ్విజయమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు కనపడుతుంది. ఎంతటి దిగ్విజయం అంటే ఇంకా వాళ్ళు వెనక తిరిగి తిరిగి చూసే అవసరం లే. వాళ్ళు కోల్పోయిన అంటే ఆస్తి ఏదైతే ఉందో అంతా కూడా తిరిగి రావటం, వాళ్ళ పూర్వీకుల ఆస్తులు తిరిగి రావటం, వాళ్ళ కోర్టులో ఏదైనా ఆగిపోయిన వంటి ప్రాపర్టీస్ ఏదైనా ఉంటే వాళ్ళకి రావటం, అలాంటివన్నీ కూడా జరగడానికి మంచి అవకాశాలు ఉన్నాయి.
సో మొత్తానికైతే సింహరాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం అదృష్ట యోగం పట్టబోతుంది అంటారు గురువు.
బ్రహ్మాండమైన అదృష్ట యోగం పట్టబోతుందమ్మా. వాడికి ఇంకా నువ్వు రాసి రాసి పెట్టుకోవచ్చు మీరు హండ్రెడ్ పర్సెంట్, నూటికి నూరు పర్సెంట్ మీరు నమ్ముతారో నమ్మరో మీకు మాత్రం సింహయోగం పట్టబడుతుంది. మంచి అద్భుతమైనటువంటి రాజయోగం సింహరాశి వారికి.
ఓకే, సింహరాశి వారికి.
ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడాను ఒక వెన్నుపోటు పొడవడం తెలియదు, ఒకటి ఇచ్చేయడం తెలీదు. ప్రతిదీ నేను ఉన్నానని ముందుకు వచ్చేసి పాల్గొట్టుకున్నామంటే ఒక యోగదాయకం అనేది వాళ్ళకి రావటం, సాయం చేసే గుణం ఉన్నది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా వరకు కూడా కలిసి వచ్చేవంటి యోగదాయకం అనేది కనపడుతుందమ్మా.
సో సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. ఓకే ఓకే గురుగారు, అలాగే వచ్చేసి సింహరాశి వారికి వచ్చేసి పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం పెళ్ళయ్యే యోగం ఉందంటారా?
వివాహానికి చూసుకుంటే అయితే మాత్రాన వరుడికి వరుడికి అన్ని విధాలమైనటువంటి యోగదాయకం కనపడుతుంది. ఎటువంటి యోగదాయకం అంటే చాలా దానికి మనం తిరుగు చూసే అవసరం లేదు. సంబంధం కూడా చాలా అద్భుతమైనటువంటి సంబంధాలు రావటం, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, లేదంటే ఇతర ఏదైనా ఎక్స్ట్రా మ్యారేజ్ వాళ్ళది ఏదైనా అనుకోవచ్చు, వాళ్ళ లివింగ్ రిలేషన్షిప్ అనుకోవచ్చు, ఇంకేదైనా కూడా వాళ్ళకి స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశం కనపడుతుంది.
లవ్ మ్యారేజెస్. ఓకే. ఓకే. ఓకే గురుగారు, అలాగే వచ్చేసి ఏంటంటే ఈ సింహరాశి వారు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, లేదంటే కొత్తగా ఏమైనా పనులు మొదలు పెట్టాలి అనుకున్నా కానీ, ఇలాంటివి కాకుండా కొంతమంది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనుకుంటారు, ఇల్లు కట్టుకోవడం ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తా అని చెప్పేసి అని ఇలా అనుకుంటే మరి వీరికి ఎలా ఉంటుంది అంటారు?
కొత్తగా గృహ నిర్మాణం చేసుకోవాలనుకున్నా, కొత్త ఒక భూమిని కొనుగోలు చేసుకోవాలనుకున్నా, అంటే మనము మలయాళ శాస్త్రం ఉంటుంది కాబట్టి తెలుగు అంత స్పష్టంగా రాకపోవచ్చు, మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అన్ని విధాలమైనటువంటి దిగ్విజయానికి మీకు వైవిధ్యమైనటువంటి యోగదాయకం రావటం అనేది అవకాశం కనపడుతుంది.
వీక్షులు మీరు ఎదురు చూసే కన్నా రెట్టింపులు, పది రెట్టింపులు మంచి ఫలితం యోగి యోగిస్తుంది ఈ సంవత్సరం.
ఓకే.
ఈ క్రోధినామ సంవత్సరంలో మీరు ఎంత అవస్థపడ్డారో మీకు తెలుసు. దానికి ఆపోజిట్గా సుఖపడే వంటి యోగదాయకం కనపడుతుంది.
గురువుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని ఆదాయం ఎలా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. అలాగే వీరికి ఈ సంవత్సరం వచ్చేసి ఖర్చు ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు వీళ్ళకి లాభం వచ్చేసి తొమ్మిది, నష్టము పన్నెండు. కాబట్టి డబ్బు విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సి వస్తుంది. ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా, ఎవరికైనా ఏదైనా ఇవ్వాలన్నా కూడా ఒక ఒక్కసారికి కొద్దిగా జాగ్రత్త వహించాలి.
కొంచెం జాగ్రత్త.
అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు కనపడుతుంటాయి. మిమ్మల్ని ముంచడానికి చాలా వరకు చుట్టూన గుంట నక్కలాగా చాలా జనాలు చు చుట్టూ చుట్టుతారు, తిరుగుతుంటారు.
తిరుగుతూ ఉంటారు.
మిమ్మల్ని వేటాడి మిమ్మల్ని నవ్వుతూ పాడుతూ చేస్తూ డబ్బులు లాగడానికి చూస్తుంటారు. వాళ్ళతో జాగ్రత్త. శత్రువులు ఎక్కడ ఉండరు, మన చుట్టే ఉంటారు, మీ చుట్టే ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వహిస్తే చాలా మంచిదమ్మా.
కుటుంబ సభ్యులతో ఈ సంవత్సరం ఎటువంటి లాభాలు రాబోతున్నాయి అంటే కుటుంబం నుంచి?
కుటుంబం నుంచి కూడా మంచి శుభదా శుభ శుభదాయకమైనటువంటి ఆలోచన రావడానికి వచ్చే అవకాశం ఉంటుందమ్మా. ఏది ఉన్నా ఏది లేకపోయినప్పుడు కూడా సంతానంతో అంటే సుపుత్రులతో కానీ సుపుత్రికతో కూడా చదువు విషయాల్లో కావచ్చు, విదేశాలలో కావచ్చు, మంచి లాభదాయకం రావడానికి మంచి అవకాశాలు కనబడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏది ఉన్నా ఏది లేకపోయినా మీరు మాత్రము ఆ ఒక లక్ష్మీ నరసింహస్వామికి పూజారాధన చేస్తూ ఉండాలి. స్వామివారికి వడపప్పు పానకం పెడితే చాలా అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుందమ్మా.
అంటే లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆరాధిస్తూ అట్లా మీరు చెప్పినట్టు ఇప్పుడు వడపప్పు పానకం లాంటి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
చాలా చాలా వరకు కూడా సరిపోతుంది.
ఏమన్నా చిన్న చిన్నగా
చిన్న చిన్నగా మీరు ఏం చేస్తారంటే ఇలాగా వడపప్పు పానకం పెట్టి స్వామివారికి శుక్రవారం నాడు కానీ శనివారం కానీ స్వామివారికి ఆరాధన చేస్తూ ఉండండి. ప్రతి సంవత్సరం అంతా కూడా పొడుగునా ఏదో రెండు వారాలు చేసా మూడు వారాలు చేశారని కాదు, రె రెగ్యులర్గా ఎన్ని వారాలకి చేస్తే మీకు అంత ఫలితం అనేది రావటం జరుగుతుంది.
ఈ సంవత్సరం ఇంకా బాగుంటుంది, ఓకే గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ విశ్వావసు నామ సంవత్సరం అంటే ఈ కొత్త సంవత్సరంలోని వీరికి ఎలా ఉండబోతుంది, ఏంటో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఆదాయం ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది అనే దాని గురించి అయితే చెప్పారు.
ఇంకా చాలా బాగుంటుంది.
ఏమన్నా ఈ రాశి వారికి చిన్న చిన్న దోషాలు ఉన్నా కానీ దానికి కూడా ఎటువంటి పరిహారం చేసుకోవాలనే వాటన్నిటి గురించి కూడా అయితే చెప్పారు. నమస్కారం గురు.
నమస్తే.